ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వనియందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానేయైన వాడెవ్వడు, వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. పోతనామాత్యులు రాసిన శ్రీమద్భాగవత గ్రంథంలోని చిరస్మరణీయమైన పద్యమిది. గజేంద్రమోక్ష ఘట్టంలోనిది. ఈ జగత్తు ఎవరి వల్ల సృష్టించబడుతుందో, ఎవరిలో లీనమయ్యుందో, ఎవరు అన్నింటికీ ప్రభువో, సృష్టి స్థితి లయలకు ఎవరు కారణమో, ఎవరికి ఆది మధ్య అంతము లేదో, ఎవరు సర్వాత్ముడో అట్టి దేవుని ప్రార్థిస్తున్నాను అని ఈ పద్యం సారాంశం.